ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం ఊపిరాడని ఒక నిజం మీకు తెలుస్తుంది. అయితే ఎటువంటి నిజాన్ని మీరు తెలుసుకోబోతున్నారు? ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. మార్చుకోటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియులు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా Tula rasiకి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చోటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అలాగే Tula rasi వారు జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఎదుర్కొంటారు. అయినప్పటికీ అపజయాలను చూసి కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వారు సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక మీ యొక్క జీవితంలో ఊపిరాడని ఒక నిజాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. అంటే మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు, సన్నిహితులకి సంబంధించింది కావచ్చు, లేదా కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. ఇదివరకు వారు మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక నిజాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. ఈ నిజం విని మీరు చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. అంటే ఇటువంటి నిజాన్ని మీరు వింటారని మీరు కలలు కూడా ఊహించలేదు. అటువంటి నిజాన్నైతే మీరు ఈ రోజు దినఫలాల్లో వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇది కొంత ఆందోళన కలిగించే అంశమనే చెప్పుకోవాలి. అంటే వారు మీ దగ్గర దాచి ఉంచారు. అయితే దాచి ఉంచడానికి కారణం ఏంటో తెలియక మీరు ముందుగా వారిపైన చాలా విరుచుకుపడతారు. తర్వాత పరిస్థితిని అర్థం చేసుకుంటారు. అయినప్పటికీ కొంత ఆందోళన కలిగించే అంశమనే చెప్పుకోవాలి. అలాగే Tula rasi వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల్లో చాలా కాలం నుండి ఎవరినైనా కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ కలుసుకోవటం విషయంలో కొన్ని అవాంతరాలు ఎదురవుతున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి. వారిని కలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు కానీ కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశాలైతే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు గురువారం యొక్క దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో ఊహించని మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. మీరు తీసుకునే నిర్ణయం ఏదైనా సరే ఏకపక్ష నిర్ణయం అస్సలు మంచిది కాదు అనే విషయాన్ని గమనించాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీకు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలనేవి ఉండవు. కాబట్టి నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించడం చాలా ఉత్తమం. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తూ మీరు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి లాభాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీరు ఆశించినట్లుగా లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా ఏదైనా పార్టీ వచ్చి మీరు ఏదైతే ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటున్నారో మీరు ఆశించిన ధరకు కొంచెం అటు ఇటుగా ఆ యొక్క ప్రాపర్టీస్ ని వారు తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి జాతకులు ఎవరైనా సరే నూతన ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించటం లేదు, మీకు ఉద్యోగం దొరకటం లేదు. దీని కారణంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు, మానసికంగా బాధపడుతున్నారు. కుటుంబ అవసరాల నిమిత్తం కూడా డబ్బు లేక సతమతమవుతున్న వ్యక్తులకి ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుంది. మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను పొందుకునే పరిస్థితులు కూడా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య పెట్టుబడులు పెడుతున్నా, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నా, ఏ పని కూడా మీరు పార్ట్నర్షిప్ లో చేస్తున్నా సరే, చీటీల వ్యాపారం కావచ్చు, ఇంకా రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏవైనా బిజినెస్లు కావచ్చు, మీరు భాగస్వాములతో కలిసి చేయాలి అనుకుంటున్నప్పుడు భాగస్వాములపై మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. అంతేకాని మీరు పూర్తి భరోసా లేని వ్యక్తులతో, అంటే నమ్మకం లేని వ్యక్తులతో కలిసి ఈ విధంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయటం, పార్ట్నర్షిప్లో ఏవైనా పెట్టుబడులు పెట్టడం ద్వారా మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా ఉత్తమం. ఆరోగ్య విషయాలు చూస్తే కనుక ఇదివరకు ఏవైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కాస్త ఉపశమనం లభిస్తుంది. అంటే ఈ మధ్య కాలంలో ఆ యొక్క అనారోగ్య సమస్యల గురించి మీరు చాలా మదన పడుతున్నారు. అటువంటి వ్యక్తులకి కాస్త ఉపశమనం లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎవరైనా విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు సక్సెస్ కాక నిరాశలో ఉన్నట్లయితే మీరు విదేశాలకు వెళ్ళటానికి మీకు ఇదివరకు ఆటంకంగా నిలిచిన ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారుతుంది. దీనికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అంటే ఇన్ని రోజులు డైలమాలో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు మీరు విదేశాలకు వెళ్లగలుగుతారా లేదా అని. కానీ ఈ రోజు జరిగినటువంటి ఒక సంఘటన కావచ్చు, మీరు ఈ రోజు వినే ఒక వార్త కావచ్చు, మీరు ఖచ్చితంగా అతి త్వరలో విదేశాలకు వెళ్లగలుగుతారు అని మీకు ఒక భరోసానైతే ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకుని ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే ఉండబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఆచితూచి వ్యవహరించాలి. అంటే తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా నూతన పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పనిని మొదలు పెట్టడం విషయంలోనే అనేక అవరోధాలు వస్తున్నాయి. అటువంటి పనిని మొదలు పెట్టగలుగుతారు. అంటే అది దేనికి సంబంధించిన పనైనా కావచ్చు, ఆ పనిని మొదలు పెడతారు, అతి త్వరలో పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఈరోజు పై అధికారుల ప్రశంసలు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఉద్యోగ జీవితంలో చాలా కష్టపడుతున్నారు, కానీ మీ యొక్క కార్యాలయంలో ఏ ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తించటం లేదు. పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తించటం లేదని నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే ఈరోజు మీకు పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. ఇదివరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులను ఈరోజు మీరు పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. కానీ మీరు ఊపిరాడని ఒక నిజాన్ని కూడా తెలుసుకుంటారు. కొంత ఆందోళన కలిగించేటటువంటి వార్త అని చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఉండండి. ఆ శివనామ స్మరణ చేసుకోండి. శివారాధన చేసుకోవటం ద్వారా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. శివ భగవానుణ్ణి ఆరాధించే సమయంలో మీ యొక్క మనసులోని బాధను చెప్పుకోండి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ మీ యొక్క సన్నిహితులకి కానీ ఏదైనా సమస్య రాబోతుందా, ఏదైనా ప్రమాదం సంభవించబోతుందా, ఆ ప్రమాదం నుండి మమ్మల్ని కాపాడమని ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. అలాగే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించండి. అలాగే శివుడికి రుద్రాభిషేకం చేయించండి. లక్ష్మీదేవిని నిత్యం ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతి పని మొదలుపెట్టే ముందు గణపతిని ఆరాధించి పనిని మొదలుపెట్టండి. అలాగే గోమాతను ఆరాధించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.